హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీ. లోపలికి ఎంటర్ అవగానే ఆహా అని అనిపించింది. ఎంచేతంటే విశాలమైన ప్రాంగణంలో తీర్చిదిద్దినట్టుగా మరి ఈ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. హైదరాబాదు నగర సిగలో నందివర్ధనం లాంటిది, చక్కటి అభిరుచికి దర్పణం వంటిది, సునిశితమైన పనితనానికి ప్రతీక లాంటిది, శాస్త్ర సాంకేతికతకు నిలువుటద్దం వంటిది, అలనాటి హైదరాబాదు వెలుగు వీచికగా చెప్పబడేది చౌమహల్లా ప్యాలెస్. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Blissful Retirement గమ్యస్థానం హైదరాబాదులోని చార్మినార్కి కూతవేటు దూరంలో, అంటే ఇంచుమించు ఒక కిలోమీటర్ దూరంలోనే ఉన్నటువంటి మోతీ గల్లీలో ఉన్నటువంటి చౌమహల్లా ప్యాలెస్. ఈ చౌమహల్లా ప్యాలెస్ అనేది నిజాముల యొక్క అధికారిక పరిపాలన జరిగిన ప్రాంతం, రాజభవనం అది. ఇది చార్మినార్కి ప్యారలల్గా ఉంటుంది. ఇది ఇది చార్మినార్ నుంచి మక్కా మసీదు మీదుగా వన్ కిలోమీటర్ కేవలం పది నిమిషాల్లో మనం నడుచుకుంటూ ఈ చౌమహల్లా ప్యాలెస్కి వచ్చే వచ్చేయచ్చు అనమాట. ఇది మరి చాలా పురాతనమైనటువంటి రాజభవనం. ఇటువంటి ఈ చౌమహల్లా ప్యాలెస్ని మనం ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి ఐదు గంటల వరకు చూడవచ్చు అనమాట. ఇక ఇక్కడ కార్లు అవి ఉన్నాయి కదా, మరి చార్మినార్ ప్రాంతం అంటే కార్లు అవి ఎలాగొస్తాయి అని మీకు అనుమానం రావచ్చు. ఎస్, మీరు అనుకున్నది కరెక్టే. చార్మినార్కి అయితే మనం కారులో రాలేం, కానీ చార్మినార్ ఎంటర్ అవుతుంటే మూసీ నది దాటిన తర్వాత వంతెన నుంచి రైట్ సైడ్కి ఒక వీధి ఉంది. ఆ వీధిలోంచి వెహికల్స్ డైరెక్ట్గా మనం ఈ చౌమహల్లా ప్యాలెస్కి అయితే వచ్చేయచ్చు అనమాట. ఈ చౌమహల్లా ప్యాలెస్ శుక్రవారం నాడు హాలిడే. మిగిలిన మెయిన్ రోజుల్లోనూ ఉదయం పదింటి కాడి నుంచి ఐదింటి వరకు చూడొచ్చు అనమాట. చాలా చూడచక్కని రాజసౌధాలు ఇందులో ఉన్నాయి. మరి తప్పకుండా అందరూ చూడవలసినటువంటిది. చౌమహల్లా ప్యాలెస్ చూడాలంటే మరి టికెట్ పెద్దవాళ్ళకి వంద రూపాయలు, పిల్లలకేమో నలభై రూపాయలు, ఫారినర్స్కి నాలుగు వందల రూపాయలట. మనం కోట లోపల ఫోటోలు తీసుకోవాలంటే యాభై రూపాయలు అదనంగా కట్టాలి. మరి ఇటువంటి ఈ సౌధాన్ని చూడటానికి మనం ఉదయం పదింటి కాడి నుంచి ఐదింటి వరకు చూడవచ్చు. శుక్రవారం అయితే సెలవు అనమాట. ఆ విధంగా నేను ఇదిగో టికెట్ తీసుకుని మరి లోపలికి ఎంటర్ అవుతున్నాను. రండి. టికెట్ కౌంటర్ ప్రక్కనే ఈ లోపలికి వెళ్ళటానికి ప్రధాన ద్వారం అయితే ఉంది. ఇది చూస్తుంటేనే చాలా అద్భుతంగా ఆహా అనిపించే విధంగా ఉంది. ప్రస్తుత కాలంలో మరి రాజులు పరిపాలించేటువంటి కోటలు చాలా చోట్ల శిథిలమైపోయి ఉన్నాయి. కానీ అసఫ్ జాహీలు లేటెస్ట్గా పరిపాలించారు కాబట్టి, I mean Asaf జాహీల్ని నిజాములు అంటారు అనమాట, నిజాం ప్రభువులు అంటారు. అవి వారు లేటెస్ట్గానే పరిపాలించారు కాబట్టి ఆ కోటలు మరి ఇప్పటికీ చక్కగా తీర్చిదిద్దినట్టుగా ఉన్నాయి. లోపలికి ఎంటర్ అవ్వగానే ఆహా అని అనిపించింది. ఎంచేతంటే విశాలమైన ప్రాంగణంలో తీర్చిదిద్దినట్టుగా మరి ఈ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. హైదరాబాదు నగర సెగలో నందివర్ధనం లాంటిది, చక్కటి అభిరుచికి దర్పణం వంటిది, సునిశితమైన పనితనానికి ప్రతీక లాంటిది, శాస్త్ర సాంకేతికకు నిలువుటద్దం వంటిది. అలనాటి హైదరాబాదు వెలుగు వీచికగా చెప్పబడేది చౌమహల్లా ప్యాలెస్. పర్షియన్ భాషలో చహర్ అనగా నాలుగు, అరబీ భాషలో మహలత్ అనగా సౌధాలు అని అర్థం. అంటే ఒకటి అఫ్జల్ మహల్, రెండు మహతాబ్ మహల్, మూడు తహ్నియత్ మహల్, నాలుగు ఆఫ్తాబ్ మహల్. అలాగా నాలుగు భవనాలకి మారుపేరుగా చౌమహల్లా అనే పేరు పెట్టబడింది. మరి ఈ ప్రాంగణంలో అడుగు పెట్టగానే ఈ నాలుగు ప్యాలెస్ల కంటే ముందుగా దర్బార్ హాల్ మనకి స్వాగతం పలుకుంది. అదే దర్బార్. మీరు నా వెనుక చూస్తున్నటువంటిది ఖిల్వత్ అంటే దర్బార్ హాలు. అసఫ్ జాహీ వంశపు పరిపాలనా రాజధాని హైదరాబాద్ యందు పదిహేడు వందల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు, అంటే భారతదేశంలో కలిసే వరకు నిజాం నవాబులు ఇక్కడి నుంచే హైదరాబాద్ని పరిపాలించేవారు. Khilwat Mubarak. It is the heart of the palace. The coronation of eighth Nizam was held here on sixth April nineteen sixty-seven. Prestigious darbars of the Nizams used to be held here అనే బోర్డు మనకి స్వాగతం పలుకుతుంది. మరి లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
ఈ భవనం బర్కత్ అలీ ఖాన్ ముకరంజాహీ ఆస్తిగా పరిగణించబడుతుంది. ఉన్నత స్థాయి ప్రభుత్వ రాజరిక కార్యక్రమాలన్నీ ఈ ప్యాలెస్లోనే జరిగేవి. ఈ సౌధానికి యునెస్కో వారి చేత సాంస్కృతిక వారసత్వ కట్టడంగా రెండు వేల పది మార్చి పదిహేను ప్రదానం చేయబడింది. ఈ హాల్ పైకప్పు ముప్పై అడుగుల ఎత్తు ఉంటుంది. చౌమహల్లా ప్యాలెస్ దర్బార్ హాలు గుండెకాయ లాంటిది. హైదరాబాదీయులు దీన్ని గర్వకారణంగా భావిస్తారు. ఇది అసఫ్జాహీ వంశపు అధికారిక ప్రదేశం. ఇందులోని ఉన్నతమైన స్తంభాలు, విశాలమైన హాలు, పాలలతో నిర్మితమైన ప్లాట్ఫారం ఉన్నాయి. దీనిపై తక్తే నిషాన్ అంటే సింహాసనం ఉంది. నిజాములు ఇక్కడ తమ దర్బారును సమావేశపరిచేవారు. అదిగో మీరు చూస్తున్నటువంటి ఫోటో. మరి నిజాములు ఇక్కడ పట్టాభిషేకం జరుపుకునేవారు. అలాగే సభ జరిపేటటువంటి సందర్భంగా ఆ తీసినటువంటి ఫోటో అనమాట అది. ఇక ఇందులో బెల్జియం నుంచి తేబడిన పంతొమ్మిది ఝోమర్లు, వాటిని షాండ్లియర్లు అని అంటారు. ఒక ప్రత్యేక ఆకర్షణ అని చెప్పవచ్చు. రాజదర్బారులోని ఈ ఝోమర్లు హాల్ను ప్రకాశవంతంగా ఉంచేవి. ఈ చౌమహల్లా ప్యాలెస్ని ప్రజల సందర్శన కోసం మరి ప్రస్తుత నిజాం ముకరంజాహి వంశీకుడైనటువంటి ఆయన వారి కుటుంబీకులు కలిసి మరి రెండు వేల ఐదు జనవరిలో ప్రజల కోసం తెరిచారు. ఆ సందర్శకుల కొరకు ఈ చౌమహల్లాని అలంకరించడానికి ప్రదర్శన ఏర్పాట్ల కొరకు దాదాపు ఐదు సంవత్సరాలు పట్టిందట. ఇటువంటి ఈ చౌమహల్లా ప్యాలెస్ భవన నిర్మాణ శైలి ఇరాన్లోని టెహ్రాన్లో ఉన్న షాహ్ సౌదాన్ని పోలి ఉంటుంది. ఈ చౌమహల్లా ప్యాలెస్ని ఖిల్వత్ సలాబత్ జంగ్ పదిహేడు వందల యాభైలో దాని నిర్మాణాన్ని ప్రారంభించారు. అసఫ్ జాహీ ఐదు అంటే ఐదో నిజాం దీనిని పద్దెనిమిది వందల యాభై ఏడు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది మధ్యలో పూర్తి చేశాడు. అంటే ఈ సౌధం తన విలక్షణమైన నిర్మాణానికి మరి పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రారంభించబడితే కొన్ని దశాబ్దాలు పట్టిందనమాట. ఈ కాలంలో అనేక నూతన ఒరవడులకు ఈ ప్రాంగణం చవిచూసింది. ఇక్కడ చౌమహల్లా ప్యాలెస్లో రెండు ప్రాంగణాలు ఉన్నాయి, దక్షిణ ప్రాంగణం, ఉత్తర ప్రాంగణం. వీటిలో అనేకమైన సుందర సౌధాలు ఉన్నాయి, దర్బార్ హాల్ ఉంది, నీటి ఫౌంటైన్ ఉంది, ఉద్యానవనాలు ఉన్నాయి. మరి అంత అద్భుతమైనటువంటి శిల్పశైలికి రాజసం ఉట్టిపడేటువంటి భవనం ఈ ఖిల్వత్. ఈ దర్బార్ హాల్లోనే ప్రస్తుత తొమ్మిదవ నిజాం వారసుడిగా పరిగణించబడుతున్నటువంటి అజ్మత్ ఝా ఇరవై జనవరి రెండు వేల ఇరవై మూడున పట్టాభిషేకం జరుపుకున్నారు. ఖిల్వత్ అంటే దర్బార్ హాల్ను చూసుకుని ఇంకొద్ది ముందుకు నడుచుకుంటూ వెళ్ళినట్లయితే లెఫ్ట్ సైడ్కి ఈ దర్బార్ హాల్ను ఆనుకుని ఒక రూమ్ ఉంది. ఆ రూమ్లో ఇప్పటివరకు పాలించినటువంటి నిజాముల యొక్క ఫోటోలు, మరి ఆయిల్ పెయింట్స్ కొన్ని, ఫోటోలు కొన్ని, వారు సాధించినటువంటి విజయాలతోటి అక్కడ ఒక మ్యూజియం అయితే ఉంది. ఈ మ్యూజియంలో ఒక టీవీలో మరి కొన్ని ప్లే అవుతూ ఉంటాయి, అంటే ఈ నిజాములకు సంబంధించినటువంటి విశేషాలు ప్లే అవుతూ ఉంటాయి. వాటికి సౌండ్ మాత్రం ఉండదు, మరి పిక్చర్ని చూసి ఎంజాయ్ చేయటం అనమాట. మరి ఇక్కడ ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం రండి.
ఆ ఫోటో గ్యాలరీ చూసుకుని మరి కొద్ది ముందుకు కనుక మనం వచ్చినట్లయితే ఇదిగో ఇక్కడ ఒక పెద్ద కారిడార్ కింద ఉంటుంది. ఇక్కడ అలనాటి నిజాముల యొక్క ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. చాలా చక్కగా మరి రెడ్ కార్పెట్ అది వేసి చాలా బ్యూటిఫుల్గా అయితే ఈ హాల్ అయితే ఉంటుంది. ఇదిగో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి చూసినట్లయితే, కిటికీలో చూసినట్లయితే ఈ రాజప్రసాదం యొక్క విశాలమైన ఖాళీ స్థలం మనకు కనపడుతుంది. చెట్లతోటి చాలా బ్యూటిఫుల్గా అయితే ఈ మైదానం అంతా ఉంటుంది. ఎక్సలెంట్గా వ్యూ అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత రైట్ సైడ్కి తిరిగినట్లయితే ఒక గదిలో మరి నిజాములు వాడినటువంటి క్రాకరీ అంతా కూడా ఈ గదిలో ఉంది. ఇక్కడ ప్రపంచ దేశాల నుంచి సేకరించిన క్రాకరీ, కట్లరీ వస్తువులు ఉన్నాయన్నమాట. ఇవి Austria, Belgium, Holland, Japan, Germany, Italy, France, Czechoslovakia నుంచి సేకరించిన పింగాణి, వెండి, గాజు డిన్నర్ సెట్లు ఉన్నాయన్నమాట. ఈ ఇక్కడ ఉన్నటువంటి కిటికీ నుంచి మరి చూసినట్లయితే దర్బార్ హాల్ కనపడుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే పై దర్బార్ హాల్ యొక్క రూఫ్ అది కూడా మనం చూడొచ్చు అనమాట. ఇందులో జరిగే కార్యక్రమాల్ని ఈ విండోలోంచి స్పష్టంగా చూడొచ్చు అనమాట. ఇక హాల్లో మరి ఇందాక చెప్పుకున్నట్టుగా మొఘల్ శైలి పాలరాతి రాజపీఠం కూడా ఎంతో దర్జాగా మనకి కనపడుతుంది అనమాట.
నిజాం సుల్తానుల ఫోటో గ్యాలరీ, వారి యొక్క ఆయిల్ పెయింటింగ్స్ చూసి ఇంకాస్త ముందుకు వెళ్తే ఒక మూలగా ఉన్న గదిలో ఆయుధాలని ప్రదర్శనగా ఉంచారు. ఈ ప్రదర్శనలో కత్తులు, కటారులు, పిడిబాకులు, ఫిరంగులు, తుపాకులు ఉన్నాయి. ఈ కత్తులు, కటారులు ఇవి మరి చరిత్రలో చదువుకున్నాము కానీ ఇప్పటివరకు చూసింది లేదు. మొత్తం ఐదు వేల ఆయుధాలు ఉన్నట్లు ప్యాలెస్ డైరెక్టర్ గారు చెప్పారు. నాటి సైనికులు యుద్ధంలో తమ రక్షణ కొరకు డాలుగా మరి తాబేలు డొప్పలను వాడేవారట. ఈ విషయం నాకు ఎప్పటివరకు తెలియదు, మరి మీకు తెలిసలేదు మిత్రులారా, కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది మాత్రం కొత్త విషయం. ఇక ఈ పదునైన ఆయుధాలను చూస్తే నా ఒళ్ళంతా జలధరించింది. ఎందుకంటే మరి అలనాడు యుద్ధంలో ఈ ఈ కత్తులతోటి శత్రువుల్ని మరి చంపుతూ ఉంటే, పొడుస్తూ ఉంటే వారు ఎంత నరక యాతన అనుభవించి ఉంటారు కదా అని చాలా బాధేసింది. ఎంచేతంటే ఆ యుద్ధంలో పక్కన గుర్రాలు, మరొక ప్రక్కన సైనికులు, మరొక ప్రక్కన ఏనుగులు, ఎవరి తెప్పలు వారు పడుతూ ఉంటారు. మరి ఎలాగా గాయమైనటువంటి సైనికులు ఎంత విలవిల్లాడిపోయి ఉంటారో కదా అని నా మనసు నీరైపోయింది. చూడండి ఒక్కొక్క చౌకు అది చూడండి, ఇక్కడ నాకు బాగా ఆకట్టుకుంది. ఇదిగో ఈ డిజైన్ చూడండి, ఈ కిటికీ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఎంతో చక్కగా డిజైన్ చేశారు. ఇదిగో ఇవన్నీ ఆనాటి కత్తులు, డాళ్ళు, రకరకాల సైజుల్లో మరి రకరకాల షేపుల్లో ఇవన్నీ కూడా తీర్చిదిద్దబడి ఉన్నాయి.
ఇది ఈ ఇత్తడి అంటే మెటీరియల్ తోటి చేసినటువంటి డాల్ అయితే రాజులు వాడేవారు అనుకుంటా. మరి అవి మిత్రులారా, నేను మీకు ముందు చెప్పినట్టుగా ఈ చౌమహల్లా ప్యాలెస్ చాలా చాలా విశేషాలు ఉన్నాయి. ఇప్పటికీ సగం మాత్రం అయింది, ఇంకా సగం ఉంది. వాటిని రెండో భాగంలో త్వరలోనే మేము ముందుకు తీసుకొస్తాను. కాబట్టి ఈ వీడియోని ఇంతటితో ఆపేస్తున్నాను. మరి త్వరలోనే ఈ ఈ పార్ట్ Chowmahalla palace part two తోటి మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు మరి ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.